ప్రేమ స్వరూపి అయిన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఎనిమిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోబు నలభై రెండవ అధ్యాయం పదో వచనం. యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. ఇక్కడ విజ్ఞాపన ద్వారా క్షేమస్థితిని మనము చూస్తూ ఉంటున్నాము. చాలామంది ప్రార్థనా వీరులు, విజ్ఞాపనకర్తలను అంతటా ప్రభువు లేపి లేపి ఉంటున్నాడు. దేవునికిని దేవుని ప్రజలకును మధ్య నిలువబడి విజ్ఞాపన చేసినటువంటి వారిలో యోబు కనిపిస్తాడు, అబ్రహాము కనిపిస్తాడు, మోషే కూడా మనకు కనిపించగలుగుతాడు. యోబు స్నేహితులు జ్ఞానవంతులు, ప్రేమ కలిగిన వారు. అయినను యోబులో రహస్య పాపమున్నదని గనుకనే అతడు కఠినముగా శిక్షింపబడుచున్నాడని వారు తలంచగలిగారు. దేవుని అనుమతి పొందిన సాతాను యోబును క్రూరంగా శోధించగలిగాడు. దానిని అర్థము చేసుకొననటువంటి స్నేహితులు యోబుని విమర్శించుటకు తెగించగలిగారు. అయితే ముగింపులో యుక్తమైనది మీరు పలుకలేదు గనుక నా కోపం మీ మీద మండుచున్నది అని యోబు స్నేహితులను దేవుడు గద్దించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అది ముగింపులో ఇటువంటి గద్దింపును వారు పొందగలిగారు. దేవుని సూచన మేరకు యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థించగలిగాడు. దేవుడు తిరిగి క్షేమస్థితిని యోబునకు దయచేయగలిగాడు. యోబు స్నేహితులను శిక్షింపక దేవుడు విడిచిపెట్టగలిగాడు. సొదొమ పట్టణమును నాశనము చేయుదును అని దేవుడు చెప్పగా అబ్రహాము అడ్డుపడ్డాడు. దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా అని అబ్రహాము అడగగలిగాడు. సొదొమలో నుండిన నీతిమంతులు ఎవరు? అబ్రహాము సోదరుని యొక్క కుమారుడైన లోతు. ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో అనుదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు రాగలిగాడు. రెండవ పేతురు రెండు ఎనిమిది ఆ మీదట మీరు చదువుకొనండి. దైవజనుడగు మోషే ఒకవైపు ప్రజలతోనూ ఒకవైపు దేవునితో కూడా మాట్లాడగలిగాడు. మీరు గొప్ప పాపము చేసితిరి కనుక యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను, ఒకవేళ మీ పాపమును ప్రాయశ్చిత్తము చేయగలనేమో అని నిర్గమకాండం ముప్పై రెండు ముప్పైలో చూడగలం. ప్రజలను గద్దించిన మోషే దేవుని బ్రతిమాలెను. అయ్యో, ఈ ప్రజల గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకొనిరి. అయ్యో, నీవు వీరి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిపివేయుమని నిర్గమకాండ ముప్పై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో చూడగలం. మోషే విజ్ఞాపన ప్రభువు మనస్సును తాకగలిగాది. విజ్ఞాపనకర్తలారా, విసుకక నిత్యము విజ్ఞాపన చేసేవారుగా మనముండాలని ఇక్కడ యోబును గురించి కానీ, ఇక్కడ మనకు అబ్రహామును గురించి కానీ, మోషేను గురించి కానీ తెలుసుకున్నప్పుడు మనము కూడా విజ్ఞాపన చేయాలి అనేటువంటి ప్రేరేపణ కూడా మనకు రాగలుగుతుంది. దేవుని యొక్క బిడ్డలైన మనం ఆయన సన్నిధిలో మనం నిలవాలి. మనకు సహాయాన్ని పంపేటువంటి దేవాతి దేవుని వైపున మన యొక్క దృష్టిని పెట్టుకోవాలి. మన యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి జవాబు ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. కాబట్టి మనం ఎక్కడ కానీ ప్రార్థన చేయుటములో ఎక్కడ కానీ మానుకోకుండా మనము ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలి. మన యొక్క ప్రార్థన వినటానికి ఎప్పుడు కూడా దేవుడు ఆయన తన యొక్క చెవిని పెట్టి ఆలకించినటువంటి దేవుడై ఉంటున్నాడు. కావున దేవుని బిడ్డలైన మనం ఇతరుల నిమిత్తంగా విజ్ఞాపన చేయుటను బట్టి దేవుడు మనకు ఒక చక్కని క్షేమస్థితిని దేవుడివ్వగలుగుతాడు. యోబు చేశాడు, అబ్రహాము చేశాడు, మోషే చేశాడు. ఈ రోజున వారి వరుసలో మనము కూడా ఉండి మనము చేయగలిగినట్లయితే తప్పనిసరిగా దేవుడు మనకు కూడా చక్కని క్షేమస్థితిని దేవుడు ఇవ్వగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఈ సమయమందు నా తండ్రి మేము విజ్ఞాపన చేయుటను బట్టి ఇతరుల విషయములో మీరు మాకు క్షేమస్థితిని ఇస్తామని తెలియపరచగలిగారు. మా జీవితంలో తండ్రి సంపూర్ణమైన క్షేమస్థితిని మేము పొందుకోవటానికి తప్పనిసరిగా ఇతరుల విషయంగా మేము ప్రార్థించటానికి కృపను మాకు చూపమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.